కూటమి ప్రభుత్వంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఉన్న పట్టు మరోసారి రుజువైంది. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మొదటిసారిగా కోవూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అభివృద్ధిపై ఆమెకున్న కమిట్మెంట్ అపారమైనది. మొదటిసారి ఎమ్మెల్యే అయిన కోవూరు ప్రజల అభివృద్ధికి ఆమె కట్టుబడి ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. నియోజకవర్గంలోని రాచర్లపాడు ఇఫ్కో కిసాన్ సెజ్ లో భారీ పరిశ్రమలు తీసుకుని రావటంలో ఆమె సఫలీకృతమయ్యారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఇఫ్కో కర్మాగారం రాచర్లపాడులో ఏర్పాటు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇన్ఫో చైర్మన్ అయిన పెళ్లకూరు రామచంద్రారెడ్డి దీనికోసం భూసేకరణ చేపట్టి ఇఫ్కో ఫ్యాక్టరీని నిర్మాణం చేయాలని సంకల్పించారు. ఆనాటి ప్రధాని పివి నరసింహారావు కాలం తీరిన తర్వాత ఇది కాస్త ఉత్తరప్రదేశ్కు కర్మాగారాన్ని కేటాయించడంతో అప్పట్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఎకరాల భూములు కేటాయించిన కర్మాగారం ప్రారంభం కాలేదు. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దీన్ని ఇన్ఫో కిసాన్ సెస్గా నామకరణం చేసి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని సంకల్పించారు. అయితే రాజశేఖర రెడ్డి మరణానంతరం వచ్చిన ప్రభుత్వాలు ఇఫ్కో కిసాన్ సెస్ పై సీత కన్ను వేశాయి. కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న వివిధ పార్టీల నేతలు ఇఫ్కో కిసాన్ సెస్లో కర్మాగారాలు ఏర్పాటు చేస్తామంటూ ఎన్నికల ప్రచారానికి వాడుకున్నారు. అయితే ప్రస్తుతం మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇఫ్కో కిసాన్ సెస్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు కర్మాగారానికి కేటాయిస్తూ జీవో జారీ చేసింది. ఈ కర్మాగారంలో ఎనిమిది వందల డెబ్బై కోట్లు పెట్టుబడితో డెబ్బై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయి. దేశంలోనే అతిపెద్ద కర్మాగారంలో రెండవ స్థానంలో ఈ కర్మాగారం ఏర్పాటు కానుంది. దీనికోసం రాష్ట్ర పెట్టుబడులు ప్రోత్సాహక మండలి ఎస్ఐబిపి ఆమోదం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ కర్మాగారాన్ని సర్వేపల్లి నియోజకవర్గానికి కేటాయించాలని సోమిరెడ్డి పట్టుపట్టి విఫలమయ్యారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూటమి ప్రభుత్వంలో పెద్దలందరినీ ఒప్పించి ఇఫ్కో కిసాన్ సెస్ కర్మాగారానికి మహర్దశ పట్టే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ కర్మాగారం ప్రారంభమైతే కోవూరు నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు భారీ ఉపాధి దొరికే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో డెబ్బై వేల ఉద్యోగాలు వారి వారి స్కిల్స్ ను బట్టి స్థానికులకు ఇస్తే నియోజకవర్గంలో ఆర్థిక పురపుష్టి భారీగా పెరిగే అవకాశాలున్నాయి. ఇఫ్కో కిసాన్ సెస్ లిమిటెడ్ సంస్థకు భారీ పారిశ్రామిక వాడ ఏర్పాటు చేసేందుకు వీలుగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాచర్లపాడులో రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఇరవై మూడు ఎకరాలు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సంస్థ ఇక్కడ ఎనిమిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా డెబ్బై వేల మందికి ఉపాధి లభించనుంది. పలు సంస్థలకు భూములు కేటాయించేలా రాష్ట్ర పెట్టుబడులు ప్రోత్సాహక మండలి ఎస్ఐబిపి ఆమోదం తెలపడంతో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. స్కైరూట్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఇంటిగ్రేటెడ్ రాకెట్ తయారీ, assembling, testing, storage facility unit ఏర్పాటు చేసేందుకు వీలుగా తిరుపతి జిల్లాలో రౌతు సురమాల, బిఎస్పురం, కొత్తపాలెం గ్రామాల పరిధిలో మూడు వందల ఎకరాలు కేటాయించారు. ఇక్కడ స్కైరూట్ ఏరోస్పేస్ నాలుగు వందల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. మూడు వందల మందికి ఉద్యోగాలు దక్కనున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో artillery ammunition shell, T N T filling, multi model hand grenade తయారీ యూనిట్ కోసం హెచ్ఎఫ్సిఎల్ సంస్థకు వెయ్యి ఎకరాలు కేటాయించారు. ఇక్కడ ఆ సంస్థ వెయ్యిన్ని నలభై కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఎనిమిది వందల డెబ్బై మందికి ఉపాధి లభించనుంది. J Kumar infra projects limited సంస్థ ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు కోసం విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం గుర్రంపాలెంలో అరవై మూడు పాయింట్ అరవై ఏడు ఎకరాలు కేటాయించారు. ఈ సంస్థ రెండు వందల ముప్పై ఏడు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు పెట్టుబడులు పెట్టనుంది. ఇందులో ఐదు వేల మందికి ఉపాధి దక్కనుంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని నల్లమట్టిపాలెంలో ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు వీలుగా వరాహ ఆక్వా ఫార్మ్స్ కు తొంభై మూడు ఎకరాలు కేటాయించారు. Association of lady entrepreneurs of ఇండియాకు ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు చిత్తూరు జిల్లా కుప్పం మండలం పాలర్లపల్లిలో పదమూడు పాయింట్ డెబ్బై ఎకరాలు కేటాయించారు.